వస్తున్నటువంటి మా రమాన నిన్ననే ఆయన పుట్టినరోజు.
మన ఈరోజు
గారికి.
ఎవరి బండి దగ్గర కాదు.
మీ పాట ఇచ్చేది ఒకసారి.
సార్ రామన్న.
ఈరోజు రైతు ప్రభుత్వం అధికారంలో ఉంది, వ్యవసాయ ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉంది. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానని అంటే, ఈ రోజునే కాదు, ఆ రోజు 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు మరి వ్యవసాయానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ ని పెట్టాలనేటువంటి విధానంలో మరి ఒక వ్యవసాయానికి కూడా ఒక ప్రత్యేక బడ్జెట్ పెట్టడం దగ్గర నుంచి ఏదైతే వ్యవసాయానికి సంబంధించి ఇన్సూరెన్స్ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, వ్యవసాయ యాంత్రీకరణ కానీ, అదేవిధంగా మరి సాయిల్ హెల్త్ కార్డులు కానీ, ఇట్లా అనేకమైనటువంటి విప్లవాత్మకమైన మార్పులు వ్యవసాయంలో తీసుకొచ్చినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి హయాంలో మనందరం కూడా చూడడం జరిగింది.
ఆపేసాను. బాగా హమ్మింగ్ వచ్చేస్తుంది ఏంటో. ఇది హమ్మింగ్ వచ్చేది వెనకాల.
మరి దయవుంచి మీరందరూ కూడా గమనించాలి, ఏదైతే 2019, 2024 గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో రైతులు ఎంత ఇబ్బంది పడ్డారో, ఎంత కష్టపడ్డారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని అడుగుతూ ఉన్నా. మరి చాలా చాలా అవసరం, ఒక ఆక్సిజన్ లాంటిది ఇన్సూరెన్స్ అంటే రైతులకి. అటువంటి ఇన్సూరెన్స్ ను కూడా నాటి ప్రభుత్వం కట్టలేదు అని అంటే, ఇన్సూరెన్స్ ని కట్టడం మర్చిపోవడం అంటే రైతులు మర్చిపోవడమే. అటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఇన్పుట్ సబ్సిడీ హెక్టార్కి 20,000 రూపాయలు ఉంది గత చంద్రబాబు నాయుడు గారి హయాంలో. ఖర్చులు పెరిగాయి కాబట్టి 20,000 25,000 30,000 పెంచుతారని అనుకుంటే రివర్స్ ప్రభుత్వం 16,000కి ఇన్పుట్ సబ్సిడీ తగ్గించి రైతులు దగా చేసింది గత ప్రభుత్వం. మళ్ళీ ఈ రోజు హెక్టార్కి 25,000 రూపాయలు పెంచి ఈవేళ రైతుకు బాసటగా నిలుస్తుంది మన కూటమి ప్రభుత్వం. మరి అంతేకాదు, ఈవేళ వ్యవసాయ యాంత్రీకరణ ఉంది. మీరు చూశారు, గత 5 సంవత్సరాల పాలనలో ఒక్క బరక మొక్క కూడా రైతులకు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఈ రోజు మనం వచ్చాం అధికారంలోకి, మళ్ళీ ఈ రోజు 50% సబ్సిడీతో కృషి ట్రాక్టర్లు కానీ, ఆయిల్ ఇంజిన్స్ కానీ, అదేవిధంగా ట్రాక్టర్స్ సంబంధించిన వ్యవసాయక పరమైనటువంటి పనిముట్లు, అందులో కూడా పర్టికులర్ గా ఇవాళ టెక్నాలజీని కూడా మరింత పెంచి డ్రోన్స్ ద్వారా ఏదైతే పురుగు మందులు కానీ ఇతరత్ర పిచికారీ చేసేటువంటి విధంగా డ్రోన్స్ ని కూడా పెద్ద ఎత్తున సబ్సిడీ మీద ఇచ్చి రైతాంగాన్ని ఆదుకునేటువంటి విధంగా ఎన్నో కార్యక్రమాలు. అందులో భాగంగానే హెల్త్ కార్డులు కూడా ఈరోజు మరి రైతులకి పొలాలకు సంబంధిస్తూ ఉన్నాం. మెగ్నీషియం, ఒక బోరాన్, ఇట్లా ఏవైతే ఉన్నాయో అవి కూడా అవసరం పంట పండాలంటే. అంచేత ఖచ్చితంగా ఇవన్నీ సాయిల్ హెల్త్ కార్డుల ద్వారా మనం పరీక్షించి ఏ మోతాదు ఏ పొలాలు ఎంత వాడాలనేటువంటి విధంగా, అంటే పెట్టుబడులు తగ్గుతాయి, దిగుబడులు పెరుగుతాయి అనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు మరి ఇటువంటి ఆలోచన సాయిల్ హెల్త్ కార్డులు కూడా తీసుకొచ్చారు. ఈ రకంగా ప్రతి కార్యక్రమాన్ని కూడా మీ ద్వారా తీసుకెళ్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా గతంలో కూడా 5 సంవత్సరాల పాలనలో రైతులు కష్టపడి పంట పండిస్తే ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మనం 6 కాలం కష్టపడ్డాం, పగలు రాత్రి అనే తేడా లేకుండా కష్టపడి పంట పండించాం. మన పంట పండించిన తర్వాత మరి రైస్ మిల్లుల దగ్గర వారం రోజులు, 10 రోజులు, 5 రోజులు పడిగాపులు కాచారు రైతులందరూ కూడా. ఎంత దుర్మార్గంగా ఆ రోజు రైతుల పట్ల వ్యవహరించింది. మరి ఎండల్లో అక్కడ ఉన్నాడు, వానల్లో తడుస్తా ఉన్నాడు, అక్కడ భోజనం పెట్టేవాడు లేడు, టీ చుక్కలు ఇచ్చేవాడు లేడు రైస్ మిల్లుల దగ్గర డ్రైవర్లకి ఆ రైతులకి కూడా. ఎందుకంటే ఎక్కడైనా టౌన్లోకి వెళ్ళి భోజనం చేసే టిఫిన్ చేసి వస్తామని అంటే మళ్ళీ ఇక్కడ ధాన్యం బస్తాలు ఉన్నాయి, కాపలా ఉండాలి. ఆ రకంగా వారం 10 రోజులు రైస్ మిల్లుల దగ్గర పడిగాపులు కాచేటువంటి పరిస్థితి గత పాలనలో ఈ రోజు మీరు చూస్తూ ఉన్నారు. మీకు నచ్చినటువంటి మిల్లుకి మీరు ధాన్యం తోలుకోవచ్చు, మీకు నచ్చినటువంటి మిల్లుకి ధాన్యం తోలుకోవచ్చు. 48 గంటల్లోనే 90% మంది రైతులకి మేము ధాన్యం లెక్కేసాం. ఇంకా 5-10% మంది మొన్న ఎవరు ఏదైతే లేటుగా ఎవరైతే ఇచ్చారో వాళ్ళు కూడా తొందరలోనే అమౌంట్ కూడా పడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వం కూడా 1640 కోట్ల రూపాయలు ధాన్యం బకాయిలు పెడితే మళ్ళీ గత ప్రభుత్వ బకాయిలు కూడా ఈ రోజు మనం చెల్లించాం. అంటే ఈ రకంగా ఎప్పుడు కూడా రైతు పక్షపాతిగా, రైతు ప్రభుత్వంగా ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని. అందుకే అందరికీ రోడ్లు ఉన్నాయి. ఈవేళ నియోజకవర్గ హెడ్ క్వార్టర్ ఉంది, హెడ్ క్వార్టర్ నుంచి జిల్లా హెడ్ క్వార్టర్ ఉన్నాయి, హైదరాబాద్, వైజాగ్ ఎక్కడికి వెళ్ళినా 4 లేన్స్, 6 లేన్స్. కానీ అందరికీ అన్నం పెట్టేటువంటి అన్నదాతకి మాత్రం రోడ్లు లేనిటువంటి స్థితిని గుర్తుపెట్టుకుని ఈవేళ పెద్ద ఎత్తున మరి కోట్ల రూపాయలు ఈ రోజు నియోజకవర్గాన్ని తెచ్చి ఈవేళ రైతులకి పెద్ద ఎత్తున గ్రావెల్ రోడ్లు వేస్తూ ఉన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నా.
14, 19లో వేశాను నేను గ్రావెల్ రోడ్లు. మరి 19, 24, 5 సంవత్సరాల గత వైసీపీ పాలనలో ఎక్కడైనా ఒక తట్ట కంకర వేసారా మీ రోడ్లు అని అడుగుతూ ఉన్నా. మరి 5 సంవత్సరాలు ఒక తట్ట కంకర రైతుకి అయినటువంటి పార్టీ మళ్ళీ మనకి ఏ ముఖం పెట్టుకుని రైతు దగ్గరికి వస్తారో మీరు ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఆ రోజు 14, 19లో డ్రైన్స్ కానీ కెనాల్స్ కానీ డీసిల్టింగ్ చేశాను. నేను అడుగుతూ ఉన్నా, గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ఏ మేజర్ ట్రైన్ కానీ మైనర్ ట్రైన్ కానీ కోడు కానీ కెనాల్ కానీ ఎక్కడైనా ఒక తట్ట మట్టి తీసారా అని అడుగుతూ ఉన్నా. 5 సంవత్సరాలు ఒక తట్ట మట్టి తీయకుండా ఈ రోజు మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని రైతు దగ్గరికి వైసీపీ పార్టీ వస్తుందని చెప్పి ఇలా ప్రశ్నించవలసినటువంటి పరిస్థితి ఉందని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నా. నేను అడుగుతూ ఉన్నా, 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ఏటుగట్టుకి ఒక్క రూపాయి కూడా నిధులు తేలేనిటువంటి మీరు ఏ ముఖం పెట్టుకుని ఈవేళ ఈ నియోజకవర్గంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ తిరుగుతారని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నా. అందుచేత ఈవేళ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోండి, 5 సంవత్సరాల వైసీపీ పాలన అంటే మోసం, దగ. ఇది దయవుంచి అందరూ కూడా గుర్తుపెట్టుకుని మళ్ళీ ఇంకొకసారి ఆ మోసం దగాతో మళ్ళీ మోసం చేయడానికి మన దగ్గరికి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి మళ్ళీ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని, రైతాంగాన్ని కాపాడుకోవాల్సిన పని మనందరి మీద ఉంది. ప్రజల కోసం, రైతుల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం ఏంటి? కేవలం లూటీ కోసం, దోపిడీ కోసం ఇసుకలో ఎంత వస్తుంది, లిక్కర్లో ఎంత వస్తుంది, మైన్స్ లో ఎంత వస్తుంది, విలువైన భూములు కొట్టేస్తే ఎంత వస్తుంది అనేటువంటిది వైసీపీ ప్రభుత్వం. రెండింటికి తేడాను గమనించండి. ఒక్కసారి మోసపోయినందుకే 20 సంవత్సరాలు వెనక్కి పోయాం. మళ్ళీ ఇంకొకసారి మోసపోతే మళ్ళీ రాష్ట్రంలో ఇప్పుడు కనీసం బట్టలు వేసుకుని తిరుగుతూ ఉన్నాం, మళ్ళీ గోచిగుడ్డ కూడా మళ్ళీ రాష్ట్రానికి దొరకనటువంటి పరిస్థితి ఉంటుంది.